Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఎనిమిదవ తేదీ ప్రస్తుతానికి రెండవ నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం మరీ ముఖ్యంగా మార్కెట్ విషయానికి వస్తే అమావాస్య కారణంగా అనుకోట మరి రైతు సొమ్ము అయితే తక్కువ కనిపిస్తుంది. వచ్చినంత ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళ గట్ల మంచి ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ కాటు ఏనా రెండు జతలు మీవేనా ఇవి? ప్రస్తుతానికి ఇవేం చెప్పినారు కాడి రేటు?
ఈ తొంభై ఐదు చెప్పినా మనం.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు కాను ఈ కాడితో పాటు. అలానే ఇవేం చెప్పినారు?
ఈ లక్ష నలభై ఐదు చెప్తాం.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతం సేద్యానికి ఏ పని కానీ గ్యారంటీనా?
గ్యారంటీ ఎద్దులు. సేద్యాన్ని మంది ఆదోనే మార్కెట్ ఎద్దులు.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అవునా, నెంబర్ చెప్పండి మీది.
Eight three seven four three five seven four five zero.
Eight three seven four three five seven four five zero. మీరు వ్యాపారము రైతు సొమ్ము ఎద్దులు అంటారు.
వ్యాపారం వ్యాపారం రైస్ సొమ్మలు తెచ్చినాము.
మంచి మాటే మరి. ఓకేనా? కనిపిస్తున్నాయి కదా రెండు కూడా కాడైతే ఈ విధంగా ఉన్నాయి.
ಯಾವ షెట్ కాలేదన్నా.
రైట్, ముందుకెళ్ళిపోదాం. ప్రస్తుతానికి కనిపిస్తున్నటువంటి కిలారి కాడి యొక్క బేరం అయితే జరుగుతుంది, హోరాహోరీగా నడుస్తుంది. మరి నేను వ్యాపారం అయితే
ఎనభై ఐదు లోపల అడిగిరు. అవే తొంభై పైన.
కనిపిస్తున్నా మనకు. ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై ఇరవై
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. పళ్ళు కలిపినా?
కడిపల్లి
ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు అల్వి, కర్ణాటక వాసెస్లా అంతే అంటారు.
కాల్వి ఏడైనా కట్టుకో. Number six three zero one six five seven nine.
Six three zero one six five seven nine five zero.
ఉన్నాయనా? రెండు జతలు వేసేసారు.
రెండు జతలు ప్రస్తుతానికి.
ఎనిమిది జతలు తీసుకొచ్చింది, ఎనిమిది జతలు అన్ని ఏడున్నాయి.
ఎనిమిది జతలు వచ్చినాయా? అన్ని ఇక్కడ ఉన్నాయా? ఏమైనా పోయినాయా?
అప్పుడే ఒక మూడు జతలు ఏం పోయినాయి.
మూడు జతలు పోయినాయి. ఇవి ఎంత ఎట్లా ఇచ్చినారబ్బా?
అవి ఒక జత ముప్పై ఐదు, ఒక లక్ష ముప్పై ఐదు వేలు.
లక్ష ముప్పై ఐదు.
ఒక జత ఎనభై ఆరు, ఒక జత డెబ్బై ఐదు.
ఎనభై ఆరు వేలు, డెబ్బై ఐదు. అన్ని చేత పెద్దలేనా?
ఇంకా ఉన్నాయి ఇంకా ఉన్నాయి.
ప్రస్తుతానికి ఇవేం చెప్తున్నారు రేటు?
ఇవి లక్ష ఐదు వేలు.
One lakh five thousand price మరి లక్ష ఐదు వేలు చెప్తున్నారు. కనిపిస్తున్నటువంటి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతేకొళ్ళూరు.
సంతెకోళూరు వాసెస్లు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six last five eight. ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. నేరుగా మాట్లాడుకోవాలి. మరి మొత్తానికి కూడా నమస్తే.
నమస్తే అన్న.
ప్రస్తుతానికి రెండు జతలు మీవేనా?
రెండే మనం నాలుగు వందలు.
ఇవేనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. నాలుగు పళ్ళు వరుసలోనే కనిపిస్తున్నాయి మరి మనకు కూడా. కాడిపైన రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
అవి ఒకటి డెబ్బై చెప్పిన,
వన్ లాక్ సెవెంటీ థౌసండ్, లక్ష డెబ్బై వేలు కండి ఈ కాడికి సంబంధించి. ఈ కాడితో పాటు అలానే ఇవేం చెప్పినారు?
ఒకటి అరవై ఐదు చెప్పిన.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలకు చెప్తున్నారు. పళ్ళునా?
నాలుగు వందల అరవై.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం నుంచి వచ్చినాం.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడివి? రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate? One lakh ten thousand, లక్ష పదివేలుగా చెప్తున్నారు. గిన్నెల గురించి ఏం చెప్తారు?
గెలలు గ్యారెంటీ.
సేద్యానికి బాగున్నాయా భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మందటి.
మసమందుడి వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి సున్నా ఆరు.
తొంభై యాభై రెండు డెబ్బై నాలుగు సున్నా ఒకటి లాస్ట్ సున్నా ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి సేల్ అయిపోయినట్టుండదు, ఇది కట్టేసేలారు బయట. ప్రస్తుతానికి ఏం ఎక్కడ పోతూ నిలబడేట్లే మరి. వీటిని ప్రస్తుతానికి బేరాలు జోరుగా జరుగుతున్నాయి. ఇంతేనా బేరం జరుగుతున్నది ఇక్కడ? ఏం చెప్పినారు ఇక్కడ సంతలో రేటు కాను?
ముప్పై ఐదు చెప్పిందా?
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు మరి. అమర్చేడు వాసెస్లు భరోసా ఉన్నాయి గిల్లలకి.
బాగున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమర్షియల్ six three zero four five one twelve thirty.
నెంబర్ చెప్పండి. Six three zero four five one twelve last thirty. సంతే కమ్మర్చేడు వాసెస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. దేశీ అక్కడ కనిపిస్తున్న మనకు ప్రస్తుతానికి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు బళ్ళు ఉన్నాయి.
రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
రెండు ఒకటి ముప్పై చెప్పినాం.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మునుగుందాం.
ములుగుందము, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే మన చిన్నది.
జత వచ్చి అవి మావే.
ఈ జత పాటు అవి మీవేనా? అవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
అవి నాలుగు బళ్ళు ఆరు బళ్ళే.
అవి ఏం చెప్పినారు రేటు?
అవి తొంభై ఐదు చెప్పు.
ఒకటి
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు కానీ చెప్తున్నారా? ప్రస్తుతానికి ఒకటి నాలుగు పళ్ళు వరుస, ఒకటి ఆరు పళ్ళు వరుసలో ఉన్నాయట. రెండు జతలు గిల్లలు బాబోతున్నాయా?
రెండు జతలు బాబు.
నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు ఇరవై రెండు లాస్ట్. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి అన్న. నమస్తేనా. ఈ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జత కానీ, ఈ రెండు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏమన్నా పళ్ళు ఉన్నాయి ఇవి?
నాలుగు
రెండు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
ఒక లక్ష ముప్పై ఐదు వేలు.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తాయి మనకు. గిల్లలు బాబోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
రైట్.
తొమ్మిది ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు ఎనిమిది రెండు.
తొమ్మిది ఒకటి డబల్ మూడు ఏడు ఒకటి డబల్ మూడు ఎనిమిది రెండు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో మరి రైతు సోదరులు మనకి ఇక్కడ అందుబాటులో వస్తే. మీ పేరు?
శంకర్.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నక్కడ బరువు.
చిన్నకడూరు వాసేస్తారు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం సంతకు మరి ఎద్దులు కొన్నికి వచ్చినారా, అమ్మినీకి వచ్చినారా?
కొన్నికి వచ్చిన.
చూసిరా సంత ఈ వారం?
చూసినాం.
ఎట్లున్నాయి అంటారు ఎద్దులు కానీ రేట్లు కానీ?
రేట్లు మా ఉంది, బాగానే ఉంది.
రేట్ అయితే బాగానే ఉన్నాయంటారు. ఎద్దు సొమ్ము
ఎద్దు సొమ్ము మామూలు కలిసింది.
ఏ వారము పెద్ద కలవలేదంటారు.
అమాస రోజు కాబట్టి
అమావాస్య కారణంగా రైతు సొమ్ము అయితే పెద్దగా లేదు, అంత మామూలే కలిసింది అంటారు. రైట్, మంచి మాట. మరి మనకు కనిపిస్తున్నాయి కదా ఈ విధంగా. బాగున్నానా? మీరు అంత బాగున్నారా?
రమణ.
కానీ కానీ అది ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏమన్నా పళ్ళు ఉన్నాయా? కాడే ఎన్ని పళ్ళు?
ఒకటి రెండు, ఒకటి నాలుగు.
ఒకటి రెండు పళ్ళ వరుసలో, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
గాడి రేటా ఒకటి ముప్పై.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారు. ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఆల్రెడీ. భరోసా బాగున్నాయా గిల్లలకినా?
భరోసా బాగానే ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అది రాతన.
రాతన వాసేస్తారు.
నెంబర్ తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు లాస్ట్ నలభై ఎనిమిది.
రా మామ. ఏ ముసలి.
కాటు ఏనా పళ్ళు ఉన్నాయా కాడివి?
రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
ఒక రెండు ఒకటి నాలుగే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడిపోయిన rate?
ఒకటి యాభై చెప్పినాం.
One lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఇది ఒక చేతనే వారము
ఇంకో జత ఉన్నది, జాతరకి వేసినాం వాళ్ళు.
జాతర పోయినా? ఏ జాతరనా?
రోడ్డూరు
రోడూరుకి వెళ్ళినారా? స్టార్ట్ అయిందా జాతర అప్పుడే?
స్టార్ట్ పోయినది.
రైతు సోదరు పోవాలంటే పోవచ్చా ఈరోజు?
పోవచ్చు ఈరోజు, ఎవరన్నా కావాలనుకో పోవచ్చు.
రైట్. అవి ఏ రేట్లో ఉన్నాయో ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు?
అవి నాకే తెలుసు అన్న మనకి.
అంటే రెండు లక్షలు, లక్ష యాభై,
రెండు లక్షలు వెళ్ళి ఒకటి ముప్పై వరకు ఉంటాయి.
అంతే. గొప్ప సైజులు చిన్న సైజులు అన్నీ ఉన్నాయంటారు ఏ అటు జడ్డు.
గొప్ప అన్నీ అన్నీ అన్నీ
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అలసందగుత్తి.
అలసందగుత్తి వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు డబల్ రెండు సున్నా ఎనిమిది.
అరవై మూడు సున్నా ఒకటి నలభై ఐదు డబల్ రెండు లాస్ట్ సున్నా ఎనిమిది. ఈ జతతో పాటు అలానే మరి వారు సంబంధించి ఈ జత ఉన్నాయట. అవైనా పళ్ళు ఉన్నాయా కాడే?
ఆరు వాళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి అరవై చెప్పినాం.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి రెండు జతలు ఏ జత నచ్చినా ప్రస్తుతానికి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ಫೋಟೋ ನಿನ್ನ ಫೋಟೋ ಇಸ್ಕೊಂತಾನ ಇಲ್ಲ ಕಳ್ಸ.
ಏನ ಕನ್ನಡನಾ? ಹಾಂ, ನಿಮ್ಮ ಹೆಸರೇನಾ?
ಲೆಂಕೆಪ್ಪ ಲೆಂಕೆಪ್ಪ ಲೆಂಕೆಪ್ಪ.
ಹಾಂ, ಹೆಂಕಪ್ಪ. ನಿಮ್ಮ ಊರು?
ಇಟಿಗಾಳ.
ಇಟ್ಟಿಕಾಳ ವಾಸಸ್ಸಲು. ಏನು ಎತ್ತುಗಳು ಏನು ರೇಟ್ ಇದು?
ಒಂದು ಹತ್ತು.
ಒಂದು ಹತ್ತು.
ಒಂದು ಹತ್ತು. ಏನ ಹಳ್ಳು?
ಆರಲ್ಲಿ.
ಆರೆಲ್ಲ ಅಂತನಾ?
ಗ್ಯಾರಂಟಿ.
ಭರೋಸೆ ಎಲ್ಲರ ಗ್ಯಾರಂಟಿನಾ? ಗೆಲ ಬಂಡಿ?
ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ ಕಟ್ಟಿ.
అవునా?
ಜಳ.
నెంబర్ ಹೇಳ್ರಿ ನಿಮ್ಮದು.
ನಂಬರ್ ಹೇಳಕ್ ಬರಕಲ್ರಿ, ನಂಬರ್ ಹೇಳಕ್ ಬರಕಲ್ಲ.
అవునా? కానీ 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 పెద్దగా నెంబర్ నోటి లేక మనమైతే ఏం చేయలేము. ప్రస్తుతానికి ఇటుకల వాసెస్లు ఈ విధంగా కనిపిస్తున్నాయి కాడ అయితే. రైట్,
ఈ రెండు చేత ఎట్లా వేసుకున్నాయి.
అట్లా అంటారా? వస్తే ఒంటి మాట్లాడుకోవచ్చు. ఈ రెండు పైన కాడి రేట్ ఏం చెప్తున్నారు?
ఈ రెండు పైన ఒకటి నలభై చెప్పు.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా కాడి పైన రేట్ చెప్తున్నారు. అదొకటి సింగిల్ అయితే ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు.
సింగల్ ఎనభై ఐదు చెప్పు.
మరి ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ బాపురం కంపాటు.
కంపడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు.
సున్నా ఒకటి.
సున్నా ఒకటి అదే కదా?
అదే అదే.
ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద లింక్లో కూడా నెంబర్ కనిపిస్తుంటుంది. కంపౌండ్ వ్యాపారస్తులు ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి ఈ వారం అయితే. అన్నా ఇంకా ఉన్నాయి కదా, ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడియా?
లేదు, కలిపా ఇప్పుడు సెల్ కలిపా సెల్.
రెండు కలిపినాయి. ఏం చెప్పినారు రేటు?
అన్న ఒకటే చెప్పినాను.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఈ జత కానివ్వండి. ప్రస్తుతానికి ఇవి కూడా మీవేనా?
ఇవి మనవి అన్న తొంభై ఎనిమిది చెప్పిన.
ఇవేం చెప్పినారు రేటు? నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిదిగా చెప్తున్నారు.
తొంభై కడుతున్నారు.
ఇక్కడ అడుగుతారా తొంభైకి?
ఇక్కడ కడుతున్నారు.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నలభై
కళ్ళబారి వాసేస్తున్నారు. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు ఎనిమిది పంతొమ్మిది అరవై డెబ్బై రెండు ఐదు.
తొంభై ఐదు ఎనిమిది పంతొమ్మిది అరవై డెబ్బై రెండు ఐదు. నమస్తేనా.
ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట. ఏం చెప్తున్నారు కాడి రేటు?
పిల్లలు కనిపించేది మనం.
నైంటీ ఎయిట్ థౌజండ్, తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి రెండున్నరలోనే ఉన్నాయా? గెలాల గురించి ఏం చెప్తారు? ఏ పనికన్నా? ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద Eight three two four zero eight zero two.
నెంబర్ చెప్పండి. Eight three six seven two four zero eight zero two. ఇది ఒక జతనే మన వచ్చినాయి.
ఇదొక జత, అదొక జత.
ఈ జత పాటు ఇవి మీవేనా? ఆ ఎర్రది మీదేనా అవుతుంది?
ఎలా మంది కాదు.
అవునవునా? ఫ్రెండ్స్ ప్రస్తుతానికి బేరాలు జరుగుతున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ జత కానివ్వండి, ఆ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఎర్రది ఒకటే కనిపిస్తుంది.
అంతే అబ్బా శివ బాగా.
అనా అవునా? ఏ పట్టలేదు ఈ వారమా?
పట్టుకొచ్చావు.
అమ్ముతువా? ప్రస్తుతానికి ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి నలభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి పోయిన వారంతో పోల్చుకుంటే సగం ఎద్దులు ఈ వారము. అదే అమావాస్య కారణంగానే ముఖ్యంగా మన రైతు సోదరులు అయితే తెలియజేస్తున్నారు. మరి ఎవరికైనా జతైనా సరే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.